అంటే ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయనే విషయాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పదేండ్ల గత పాలనలో గత ప్రభుత్వం విఫలం చెందింది కాబట్టి మేము కొత్తగా అధికారంలోకి వచ్చాం, మీ సమస్యలు మేము విన్నాం, పరిష్కరిస్తామని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గత ఎన్నికల సమయంలో ప్రకటించింది. కానీ ఈరోజు ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు గడుస్తా ఉన్నా ఇప్పటికి ఎనిమిది వేల కోట్లకు పైన ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ పెండింగ్ లో ఉన్నాయి. అదేవిధంగా ఇంటర్మీడియట్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులు గ్రామీణ ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి చదువుకోవడానికి వస్తున్న మొదటి తరం విద్యార్థులు, ఈ విద్యార్థులకి పౌష్టికాహారం సరిగా అందుబాటులో లేని పరిస్థితి ఈరోజు తెలంగాణలో నెలకొంది. కాబట్టి చేయాలని మనం అడుగుతా ఉంటే ప్రభుత్వం మాత్రం వీటిని పట్టించుకోవడం లేదు. అదేవిధంగా గురుకులాలు కావచ్చు, హాస్టల్స్ కావచ్చు, శిథిలావస్థలో భవనాలుండి వర్షాకాలం వస్తే విద్యార్థులు చనిపోతున్న నేపథ్యం ఉంది. కాబట్టి పీడిఎస్ విద్యార్థి సంఘంగా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించండి, విశ్వవిద్యాలయాలు మొదలుకొని విద్యాలయాల మీద దృష్టి కేంద్రీకరించండి. కేవలం ప్రెస్ మీట్లకే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల హక్కులను కాపాడేందుకు, వాళ్ళకి కావాల్సిన అన్ని రకాల వసతులు కల్పించేందుకు మీరు సిద్ధపడాలి. లేని ఎడల రాబోయే కాలంలో పీడిఎస్ విద్యార్థి సంఘంగా పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని తెలియజేస్తూ ఈ రోజు ఈ మండు టెండల కార్య ధర్నాలో ఈ కార్యక్రమం పాల్గొన్న మీ అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను. నా పేరు S Nageswararao, P D S student union P H D research scholar, Osmania University. ఈరోజు పీడిఎస్ ఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో హన్మకొండ కలెక్టరేట్ ముందు విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ పీడిఎస్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా కలెక్టరేట్ ముందు ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా పీడిఎస్ విద్యార్థి సంఘం తరపున రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వ విద్యా సంస్థలు చదువుకునే విద్యార్థులు, అదేవిధంగా ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలు మొదలుకొని ప్రైవేట్ విద్యా సంస్థలు ఉన్నటువంటి పేద గ్రామీణ ప్రాంతాల విద్యార్థులు తీవ్రమైన సమస్యల్లో ఉన్నారు. ప్రభుత్వ విద్యా సంస్థలు అనేకమైనటువంటి సమస్యలకు నిలయాలుగా మారాయి. గత పదేండ్ల కాలంలో ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి వాటిని అమలు చేయడంలో ఘోరంగా విఫలమైంది. అందుకోసమే మార్పు కావాలని చెప్పేసి ప్రభుత్వం విద్యను బలోపేతం చేస్తామని చెప్పేసి ప్రకటించినటువంటి ప్రభుత్వాన్ని ఈరోజు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రభుత్వ విద్యా సంస్థల బలోపేతం కోసం చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఉంది. గత మొన్న ప్రవేశపెట్టినటువంటి వార్షిక బడ్జెట్లో విద్యారంగానికి కేవలం ఏడు పాయింట్ మూడు శాతమే ప్రకటించారు. ఇది కేసీఆర్ కంటే కూడా తక్కువ. మీరు కేసీఆర్ కంటే తక్కువ స్థాయిలో పరిపాలన చేయడం కోసం ఈరోజు అధికారంలోకి వచ్చారా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా విశ్వవిద్యాలయాల అభివృద్ధికి సుమారు ఉస్మానియా యూనివర్సిటీకి వెయ్యి కోట్లు, ఇతర యూనివర్సిటీలకు వెయ్యి కోట్ల రూపాయల నిధులు అవసరమైతే కేవలం డెవలప్మెంట్ కోసం ఐదు వందల కోట్లు మాత్రమే కేటాయించారు. ఈ యూనివర్సిటీల అభివృద్ధికి ఏమాత్రం ఉపయోగపడతాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు గ్రామీణ ప్రాంతాల విద్యార్థులు చదువుకునే విద్యార్థులకి ప్రభుత్వం చేస్తా ఉన్నాం. అట్లాగే ఉచిత బస్ పాస్ పథకం ఏదైతే ఉందో అది అందరికీ, కేవలం మహిళలనే కాకుండా విద్యార్థులందరికీ కూడా వర్తింప చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ప్రభుత్వ విద్యారంగ బలోపేతం కోసం రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ చిత్తశుద్ధితో వ్యవహారం చేయాలి. తక్షణమే ఈ వీటి బలోపేతం కోసం నిధులు కేటాయించి విడుదల చేసిన ఉద్యమాలను తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.